Eroje akshaya truthiya. ముందుగా అందరికీ akshaya truthiya శుభాకాంక్షలు. అయితే ఈరోజు రాత్రి 12 లోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టండి చాలు, మీకు సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా వస్తాయి. మీ ఇంట్లో పాలు పొంగినట్టుగా bangaram కూడా ponguthune untundi. పాలు పొంగితే మనం ఎంత శుభకరంగా భావిస్తామో ఈ యొక్క గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల కూడా అంతే శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది అనడంలో సందేహమే లేదు. అంతేకాకుండా akshaya truthiya రోజు ప్రతి క్షణం కూడా శుభగడియే అని చెప్పుకోవచ్చు. అంటే ఈరోజే akshaya truthiyaకి అంతటి ప్రాధాన్యత ఎందుకు అంటారా? అయితే మనం పురాణాల ప్రకారం చూసుకున్నట్టు అయితే ఈ akshaya truthiya రోజున ఎన్నో శుభ పనులు జరిగినట్టుగా శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఎంతో ఐశ్వర్యాన్ని దేవతలు తిరిగి పొందినట్టుగా పురాణాలు అలానే శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మనకు నారద పురాణంలో akshaya truthiya గురించి చూసుకున్నట్టు అయితే ఈ akshaya truthiya రోజున దానం ధర్మం గురించి ఎంతో అద్భుతంగా తెలుపబడినది. akshaya truthiya రోజున ప్రతి క్షణం కూడా చాలా అద్భుతమైన శుభ గడియే అని చెప్పుకోవచ్చు. ఈ శుభ గడియలో ఏ ఒక్క దానం చేసినా, అంటే ఈ రోజు మొత్తంలో ఏ ఒక్క దానం, ఏ చిన్న దానం చేసినా సరే ఆ దానానికి కోటి రెట్ల ఫలితం వస్తుంది అని మనకు నారద పురాణంలో తెలుపబడినది. అలానే మత్స్య పురాణంలో కూడా ఈ akshaya truthiya గురించి తెలుపబడినది. మత్స్య పురాణంలో చూసుకున్నట్టు అయితే సాక్షాత్తు ఆ పరమశివుడే మనకు ఈ akshaya truthiya రోజున లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తిని కుబేరస్వామిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారు ఎంత నిరుపేదవారు అయినా సరే వారి ఇంట సిరి సంపదలు పొంగుతాయి అని సాక్షాత్తు ఆ పరమశివుడే తెలియజేయడం జరిగినది. అలాంటి అద్భుతమైన రోజే ఈ akshaya truthiya. అలానే కుబేరస్వామి నిరుపేదవాడు అయినప్పటికీ ఇప్పుడు ధనానికి అధిపతి అయ్యాడు. అంటే akshaya truthiya రోజునే శ్రీకృష్ణుడి కటాక్షంతో కుబేరస్వామి అపర కుబేరుడు అయ్యాడు. ధనానికి సంపదకి అధిపతిగా నిలిచాడు. లక్ష్మీదేవితో పాటు కుబేరస్వామి కూడా ధనానికి అధిపతి అయ్యాడు. అలానే లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారు ఉద్భవించిన రోజు కూడా akshaya truthiya రోజునే. అలానే లక్ష్మీదేవిని విష్ణుమూర్తి మనువాడింది కూడా ఈ akshaya truthiya రోజునే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో అద్భుతమైన పనుల్లో అద్భుతమైన విజయాన్ని సాధించింది కూడా ఈ akshaya truthiya రోజే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ akshaya truthiya రోజున ముఖ్యంగా ఎవరైనా పేదవారికి గొడుగుని దానం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుందట.
ఈ akshaya truthiya రోజున వీలైతే ఒక గొడుగుని దానం చేయండి. మీ దగ్గర ఏదీ లేకపోతే కనీసం ఒక్క రూపాయి అయినా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా చేస్తే మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది అట. ఈ akshaya truthiya అనేది ఆడవారికి ముఖ్యంగా ఎంతో ఇష్టం. లక్ష్మీదేవికి ఆడవారికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు ప్రతి ఇంట్లో ఆడవారు. వారి ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సంపదకి లోటు రాకుండా ఉండాలి అని, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉండాలి అని అమ్మవారి కరుణా కటాక్షాల కోసం ఎంతోమంది ఆడవాళ్ళు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అలాంటి వారి అందరికీ akshaya truthiya అనేది చాలా ఇష్టం. అలానే ఈ akshaya truthiya రోజున bangaram కొనమని ఏ శాస్త్రాలు పురాణాలు చెబుతలేవు. ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేసి బంగారాన్ని కొనకూడదు అని మాత్రం చెబుతున్నాయి. అలానే మీరు ఎప్పటి నుండో బంగారాన్ని కొనాలి అనుకునేవారు మాత్రం akshaya truthiya రోజున కొంటే మంచిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుభముహూర్తం ఈ రోజు మొత్తం శుభ సమయాలు శుభ గడియలు ఉంటాయి కాబట్టి ఈ రోజున ఏ పని ప్రారంభించినా చాలా మంచి జరుగుతుంది అని, ఆ పనిలో కోటి రేట్ల ఫలితాన్ని పొందుతారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే ముఖ్యంగా లక్ష్మీదేవికి వంట రూము అంటే చాలా ఇష్టం. అమ్మవారు వంట రూములోనే ఉంటారు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే అనునిత్యం కూడా వంట రూమ్ని రాత్రి పడుకోబోయే సమయంలో భోజనం అయిన తరువాత ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం కూడా నీటిగా కడిగి గ్యాస్ పొయ్యి చుట్టూ కూడా తుడిచివేసి ఎలాంటి చెత్తా చెదారాలు లేకుండా చూసుకొని వంట రూమ్ని శుభ్రం చేసి నిద్రించాలి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి రాత్రి సమయాల్లో మన ఇంట్లోకి వచ్చి మన సంపదను పెంచుతుంది అని, ఇంట్లో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు అని, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి పనిలో అన్ని పనుల్లో కూడా అద్భుతమైన విజయం కలుగుతుంది అని, వారి యొక్క వాక్చాతుర్యం అనేది పెరుగుతుంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈరోజు సాయంకాలం మరియు ఉదయం కూడా విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి, కుబేరస్వామి యొక్క సతీమణి అయిన చిత్రరేఖను పూజించడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం అనేది అధికంగా పెరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈరోజు రాత్రి 12 లోపు గ్యాస్ పొయ్యి కింద ఏది పెట్టాలి అంటే గనక ముందుగా మనం ఒక రావి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకోవాలి. ఈ రెండింటిలో ఏదో ఒక ప్లేట్ని మాత్రమే తీసుకోండి. స్టీల్ ప్లేట్ని కానీ లేదా ఇతర లోహానికి ఏదైనా సంబంధించిన ప్లేట్ కానీ తీసుకోవద్దు. రాగి లేదా ఇత్తడి రెండింటికి సంబంధించి ఏదో ఒకటి తీసుకోండి.
అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వెయ్యండి. అందులో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని, అలానే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. అలా వేసిన దానిని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇది పరిహారం చేసే ముందు మీ గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోండి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల ఎలాంటి చెత్తా చెదారాలు లేకుండా చూసుకోండి. ఆ తరువాత ఈ యొక్క మీరు ఉప్పుని అలానే పచ్చకర్పూరాన్ని, పసుపు, కుంకుమను వేసిన ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా పెట్టి నిద్రించండి. తరువాత ఈ గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఈ ఉప్పుని మళ్ళీ ఏం చేయాలి అని మీకు సందేహం వస్తుంది కదా. అయితే మళ్ళీ మరుసటి రోజు ఆదివారం రోజున మీరు ఆ గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఉప్పుని తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేయడం వల్ల అమ్మవారు మీ ఇంట్లోకి ఖచ్చితంగా వస్తారు. పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పచ్చ కర్పూరం సువాసన అంటే విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి కూడా ఎంతో ఇష్టమైనది పచ్చ కర్పూరం యొక్క సువాసన. అందుకే పచ్చ కర్పూరం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే పచ్చ కర్పూరాన్ని ఈ ఉప్పులో వెయ్యాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా చాలా ప్రీతికరం అని ఎన్నో శాస్త్రాలలో, పరిహార శాస్త్రంలో ముఖ్యంగా ఉప్పు గురించి, అది కూడా రాళ్ళుప్పు, దొడ్డుప్పు, గల్లుప్పు, సముద్రపుప్పు అని మనం ఇలా పిలుస్తూ ఉంటాం కదా. అలా సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమట. అమ్మవారికి సముద్రపు ఉప్పుతో దీపాన్ని వెలిగించిన, సముద్రపు ఉప్పుతో పరిహారాలు చేసిన ఎంతో ఇష్టం. అలా ఉప్పుతో మనకు ఈ ఉప్పు అనేది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు జరుగుతుంది అని నిరూపించబడినది. అలాంటిది ఈ యొక్క akshaya truthiya రోజున ఉప్పులో పచ్చకర్పూరాన్ని వేసి అలానే పసుపు కుంకుమను వేసి గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వల్ల అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి మీ సంపదను ఖచ్చితంగా పెంచుతారు. ఈ వీడియో నచ్చితే గనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు.